ఈ కార్యక్రమం విజయవంతం కావడం మనకి చాలా అయిపోయిన తర్వాత మన సారు ఉపన్యాసిస్తారు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి గారిని కోరుకుంటున్నాం.
వెనక.
అలానే ఆరుమూల ధర్మారెడ్డి గారు యువ నాయకుడు, ప్రజెంటు యువరక్తం ధర్మారెడ్డి గారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలానే ఆరుమూల శ్రీనివాసరెడ్డి గారికి సారు కండవలు కప్పి సార్. అలాగే ధర్మారెడ్డి గారు హైదరాబాద్ నుంచి వచ్చారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటానికి.
యువనాయకులు
ధర్మారెడ్డి గారికి పార్టీ అంటే ఎనలేని అభిమానంతో హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా చేస్తూ ఇక్కడ సార్ కోసం మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టాడు. కనుక ధర్మారెడ్డి గారిని పార్టీలో సాగా మోహన్ రావు గారి నాయకత్వంలో పెదకాపు అంటే ఈ ఊర్లోనే పెదకాపు శాఖ షేక్ హుసేన్ గారు, షేక్ రలేస గారు లిస్టు పెదకాపు
నువ్వు ఆ లైట్ వేసుకో, నీకు లైట్ ఇచ్చాం కదా.
గారిని పార్టీలో సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలానే అన్నపరెడ్డి అంజన్ రావు,
ఉండాలండి, దూరం దూరంగా ఉండబాకండి. మీ పిలిచే పని ఉన్నది ఉండండి.
అలానే రఫీ, అన్నపరెడ్డి చందు, అలానే రాజు, అన్నపరెడ్డి రాజు, నాటకరాని మహేష్, అన్నపరెడ్డి అంజన్ రావు,
అటు పోతా ఎందుకు అటు పోతా
అలానే అన్నపరెడ్డి శారద, అన్నపరెడ్డి చేజర్ల స్వామయ్య గారు, అన్నపరెడ్డి తిరుపతమ్మ గారిని ఇప్పుడు పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలానే అన్నబాబు బోడేరు బాబు గారిని తెలుగు.
చేరికల కార్యక్రమానికి మన చాగంటి రవికుమార్ రెడ్డి ఇక్కడ సర్పంచ్గా వైసీపీ పార్టీ యొక్క పరిపాలనా తీరు, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా వైసీపీ పార్టీకి రాజీనామా చేసి మన తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరటం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా చేజర్ల గ్రామ పంచాయతీలో వివిధ చేరికలు దాదాపు 50 కుటుంబాలు చేరటం జరిగింది. అదేవిధంగా కరవది గ్రామం నుంచి కరవది తూర్పు పరిధిన వాడికి చెందినటువంటి తొట్టెంపూడి ఎల్లముంద వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు రాజీనామా ఎస్ఎస్ఎల్ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. అదేవిధంగా తొట్టెంపూడి తిరుపాలు, అదేవిధంగా తొట్టెంపూడి చిన్న ఏడుకొండలు, అదేవిధంగా పెద్ద ఏడుకొండలు శ్రీనివాసరావు, కరవది గంగవరపు చిన్న అంజయ్య గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కరవది గ్రామానికి చెందిన కొనికి వెంకటరమణయ్య గారు,
అయ్యా లైట్కి ఒక్కరు అడ్డం లేనమ్మా, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
వెనక్కి జరగండి, ఇంకే పొట్టేళ్ళ వెంకట్రావు,
రావాలండి త్వరగా, టైం తక్కువ ఉంది, దయచేసి
మద్దెల సాయి, స్వర్ణ అజయ్.
డయాస్ గారు మంచిగా కోరుతున్నామండి. కరవది
వాలంటీర్
చెప్తున్నాం. గద్దల నరేష్ కూడా రావాలండి. గద్దల నరేష్ గారు త్వరగా అండి, టైం తక్కువ ఉంది, దయచేసి మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. మాతూర పూర్ణచంద్రరావు గారు.
గ్రామ సభ్యులు మన జనార్దన సింహం ఒడ్రపాలెంలో అన్నం పెట్టే గుణం కలిగినటువంటి రాంబామామ, సత్యనారాయణ, శేషన్న సింహాలు. సార్, నేను 5 సంవత్సరాలు వాలంటీర్గా పనిచేశా, కానీ న్యాయం మాకు జరగల. మాకు ఒడ్రపాలెంలో బోర్డు మేము రాసుకోండి, ఏ ఇబ్బంది లేదు. మా ప్లాట్ వచ్చినా మేము భయపడలా, ప్లాట్లు వద్దు ఏమొద్దు, మాకు న్యాయం కావాలని వచ్చాము. అదే మా జనార్దన అన్న ఉన్నాడు, మా బాధ లేదు. మొన్న రామమ్మ ఉన్నాడు, భయం లేదు. భయపడుతూ భయపడుతూ చావుతో చావుడు.
నేను వాలంటీర్, నేను ఇక్కడ 5 సంవత్సరాలు పనిచేశాను నేను, ఇబ్బంది లేదు. అన్న జనార్దన్ అన్న వచ్చేది, అన్న బలంగా అన్న గెలుస్తాడు, ఇబ్బంది ఏం లేదు. జనార్దన్ అన్న ఆయన లేకపోతే వస్తుంది 1 రూపాయలు దాటి దెంగెళ్తా బయటికి. Thank you sir.
కోరుతున్నామండి.
ఏ రుద్రబాయ్, ఏ వాలంటీర్ రుద్రబోయిన వెంకట గోపాల్, వాలంటీర్ రుద్రబోయిన కేశవ,
స్టేజీ బాగా ఫుల్ అయిందండి, దయచేసి ఏమనుకోకుండా అవుటర్స్ కొద్దిగా దిగిపోవాలని కోరుతున్నామండి. టైం చాలా తక్కువ ఉందండి, మనకి 10 నిమిషాల లోపు అయిపోవాలండి ప్రోగ్రామ్ అంతా.
రావాలా గబాబా,
దయచేసి సహకరించాలండి.
బోడి గణేష్,
దయచేసి టైం చాలా తక్కువ ఉంది, త్వరగా చేసుకున్నాక మాట్లాడవలసింది.
బోడి కోటేశ్వరరావు, బోడి శ్రీరామ్ రావాలా,
అన్నా నో కొద్దిగా పక్కన ఉంటే ఫోటోలు క్లారిటీ వస్తాయి, వేసుకునే వాళ్ళకి రావాలిగా.
Sriram, CH Gopi,
ఏ Sriram,
CH Gopi, Sripath Chandu, Sripath Chandu, Sripath, Sudarsh Gopi, Sudarsh Sai, Bhargav. అరే వెంకట గోపాల్, అరే వాలంటీర్లు ఇద్దరు ఎట్లంటారా? వాలంటీర్లు ఒకసారి
ఇటు చూడు, ఇటు చూడు గోపి, ఒక్క నిమిషం అటు వెళ్ళేవరకు.
అంతా సంసిద్ధమా? అంతా సంసిద్ధమా? అంతా సంసిద్ధమా? అంతా సంసిద్ధమా?
దానికి ఉద్దేశించి ఈరోజు ఎస్సీసెల్ పదవికి వైసీపీ పార్టీకి రాజీనామా చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి తొట్టెంపూడి
పల్లపోలు శశిధర్ రెడ్డి గారు వచ్చారండి డయాస్ మీదకి పార్టీలో చేరడానికి.
తెలియజేసుకుంటున్నాను. మనమందరం కూడా మన రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు మన మాజీ శాసనసభ్యులైన మన దామచర్ల జనార్దన్ గారు వారి ఆధ్వర్యంలో మనము చాలామంది ఈరోజు పార్టీలో చేరాము. ఒక్కసారి ఈ అశేష జనాన్ని చూస్తుంటే నాకు మనం అంతా గెలిచినట్టు అనిపిస్తుంది. ఒక్కసారి జూమ్ చేయండి, అందరూ కలిసి జూమ్ చేయండి. ఎక్కడ ఖాళీ కుర్చీలు లేవు. రేపు వాళ్ళకి ఖాళీ కుర్చీలే కనపడతాయి. ఒక్కసారి చూపించండి మీరు అందరూ కలిసి. రేపు ఈ ఖాళీ కుర్చీలు కనపడినాయి, జనాలు ఊర్లో ఇదే వస్తుంది. రేపు మా వాళ్ళు ఆల్రెడీ కొంతమంది రెడీగా కూర్చున్నారు ఇదే చేస్తానికి. ఎంత ప్రలోభ పెట్టినా కూడా మేము మా జనార్దన్ గారి మీద ఉన్న అభిమానంతో, అదేవిధంగా మా గ్రామానికి చేయవలసిన అభివృద్ధి పనుల గురించి మేము అన్ని చర్చించాము. చాలా సానుకూలంగా స్పందించారు మన జనార్దన్ గారు. అదేవిధంగా మా గ్రామానికి జరిగిన అవినీతి గురించి కూడా మా మండలంలో చాలామంది సర్పంచులు బాధపడుతున్నారు. అది కూడా జనార్దన్ గారి దృష్టికి తీసుకొస్తాము. తీసుకొచ్చిన తర్వాత వారన్నిటి గురించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము. సమయం లేదు కాబట్టి మన ఈరోజు మన ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవ మాజీ శాసనసభ్యులు జనార్దన్ గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాను. అందరికీ thank you.
పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి పార్టీ, తెలుగుదేశం పార్టీలో ఉంటేనే నెమ్మదిగా ఏ పనైనా మనం చేసుకోవచ్చు అనే ఒక కారణంతో ఈరోజు మన రవికుమార్ రెడ్డి గారు, అదేవిధంగా యలమంద గారు కదా, యలమంద గారు ఎస్ఎస్ఎల్ మండల వైఎస్ఆర్ పార్టీ యలమంద గారు, ఇంకా ఎంతోమంది ముఖ్య నాయకులంతా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి గమనించుకుంటే రాక్షస పాలన జరుగుతూ ఉంది. మన వాళ్ళు వస్తున్నారు పార్టీలోకి అని చెప్పి ఎవరైనా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితి 5 సంవత్సరాలు అయ్యింది. 5 సంవత్సరాలు ఈ గ్రామానికి ఏం చేశారనేది కూడా మనం ఆలోచించుకోవాలి. అతను సర్పంచ్గా గెలిచి అతను అదివరకు లండన్లో అతను ఒక వ్యాపారాలు చేయాలని వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఈరోజు ఈ వైఎస్ఆర్ పార్టీలో జరుగుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. అలాంటి ఉద్దేశం చూసే ఈరోజు చదువుకున్న వ్యక్తి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈరోజు రవికుమార్ రెడ్డి గారు మన పార్టీలోకి వచ్చారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఏ అయితే బిల్లులు ఆగిపోయినాయో, ఏదైతే ఆయనకి రావాల్సినవి రాలేదో, రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ రేపు వచ్చిన మరుక్షణం ఆయన బిల్లులన్నీ కూడా మన తెలుగుదేశం పార్టీలో మనం రవికుమార్ రెడ్డికి ఇప్పిస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనలాగా మనం కక్ష సాధింపులు చేయలే, 5 ఏళ్ళు అభివృద్ధి కార్యక్రమాలే చేశాం. ఎవరైనా వైఎస్ఆర్లు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా ఎవరిని కూడా ముఖాలు చూడకుండా పనిచేసాం. ఏ గ్రామంలో సమస్యలు ఉన్నాయో దాన్ని మీరు చెప్పినా చెప్పకపోయినా ఆ సమస్యలన్నీ కూడా మేము తెలుసుకొని ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మనం డెవలప్మెంట్ చేశాం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ మీద కావాలని చెప్పేసి అంతకుముందు మన సర్పంచులు ఎవరన్నా పనిచేసి ఉంటే వాళ్ళ బిల్లులు ఆపేశారు. సర్పంచులకి లేకపోతే ఎంపీటీసీలు అవ్వచ్చు, వాళ్ళ ఆపేశారు. ఈరోజు ఊళ్ళల్లో డెవలప్మెంట్ లేదు. కావాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అనే ఒక కారణం చేత పూర్తిగా వదిలేసి 5 సంవత్సరాలు ఇప్పుడు తిరుగుతూ ఉన్నారు. మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తామని అవినీతి డబ్బులు సంపాదించి ఈరోజు డబ్బులతో రాజకీయాలు చేయాలని చెప్పి ప్రతి ఊరికి పోయి ఎవరో ఒకరిని మీరు రండి మీకు ఇంత ఇస్తాను, లేకపోతే మీకు ఉద్యోగాలు ఇస్తాం, లేకపోతే మీకు అవి చేస్తామని చెప్పేసి మభ్యపెట్టే పరిస్థితి ఈరోజు మన నియోజకవర్గంలో మన మండలంలో చూస్తున్నాం. టౌన్లో కూడా ఇదే పరిస్థితి. ఈరోజు 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉండేవాళ్ళు తెలుగుదేశంలో ఉండేవాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ యలమంద, అదేవిధంగా మన వెంకట్రావు గారు, అదేవిధంగా బాబురావు గారు, వీళ్ళందరూ కూడా ఎంతోమంది 25 సంవత్సరాలు ఆయనతో ఉండేవాళ్ళు. వాళ్ళు కోరికలు చేశారు. లాస్ట్కి వాళ్ళ ఆస్తులు అయిపోయినాయి. ఆస్తులు అయిపోయి రోజు ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినా కూడా వీళ్ళు పట్టించుకోవాలా. అబ్బా కొడుకులు తను తినటానికి, సంపాదించుకోవటానికి, వాళ్ళు దోచుకోవటానికే ఈ 5 ఏళ్ళు సరిపోయింది తప్పితే కనీసం మన కోసం 30 ఏళ్ళ నుంచి నాతోటే ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా ఒక సహాయం చేయాలనే ఆలోచన కూడా వీళ్ళిద్దరికి అబ్బా కొడుకులకి రాలా. ఈరోజు కొడుకో ఏమో ఒక సైకో మాదిరి పొద్దున్నే లేచి టౌన్లో తిరగటం, ఇక్కడ తిరగటం, ఇదే పరిస్థితి. ఎవడో ఒకరిని బెదిరియటం, police వాళ్ళ చేత బెదిరియటం, లేకపోతే ఈరోజు ఉండే పరిస్థితులతో డబ్బులతో రాజకీయాలు చేయాలని చెప్పి ఒక దురుద్దేశంతో ఈరోజు జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఉండేటప్పుడు ఇదివరకు 14, 19లో తెలుగుదేశం పార్టీ ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ పద్ధతులు లేవు, కక్ష సాధింపులు లేవు. మనసు ఎవరి పని వాళ్ళు. ఇదివరకు కూడా ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికలప్పుడు మాత్రం మనం ఎవరికి వాళ్ళు పోరాడతారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఏదన్నా కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది జరిగినప్పుడు వచ్చినప్పుడు వాళ్ళకి పని చేసి పెడతారు. ఇది కొత్త రాజకీయం, కొత్త ఒరవడి మన రాష్ట్రంలో కూడా తీసుకొచ్చాడు ఈ సైకో jagan రెడ్డి. ఈ సైకో jagan రెడ్డి ఒక ఫ్యాక్షనిస్టు, కడప నుంచి వచ్చిన వాళ్ళ బాబాయినే చంపేసిన వ్యక్తి సైకో jagan రెడ్డి. వచ్చిన తర్వాత నుంచి రాష్ట్రంలో భయప్రాంతులు చేశాడు, అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆపేశాడు. ఈరోజు ఉద్యోగాలు లేక చదువుకొని ఈరోజు ఎంతోమంది నిరుద్యోగ ఈరోజు మన రాష్ట్రంలో అనేక మంది ఉన్నారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైనా కూడా ఒక ఆర్థికంగా సంపాదించుకోవడానికి అతను ముఖ్యమంత్రి అయ్యాడు చెప్తే ఈరోజు ఎక్కడా కూడా ఏదైనా పనులు చేద్దామనే పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి లేడని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అతను 5 ఏళ్ళు ఇంటికే పరిమితం అయ్యాడు. ఆ రోజు ఎన్నికల ముందు మాయ మాటలు చెప్పాడు, ఎన్నో చెప్పాడు. ఆ రోజు 45 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాం, అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదివిస్తాం, అదేవిధంగా రైతులకి ప్రతి నెల కూడా వాళ్ళకంతా కూడా డబ్బులు వేస్తాం, మద్య నిషేధం చేస్తాం, సిపిఎస్ ఉద్యోగస్తులు సిపిఎస్ రద్దు చేస్తాం అని ఇవన్నీ కూడా దొంగ మాటలు చెప్పి ఈరోజు ఎక్కిన తర్వాత మద్యంతో వ్యాపారం చేసే ఏకైక ముఖ్యమంత్రి మన దేశంలో ఉన్నారంటే ఈ సైకో jagan రెడ్డి అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే 40,000 మంది ఈరోజు ఈ మద్యం దాగి చనిపోయారు. కొత్త స్పిరిట్ 10 రూపాయలు తయారయ్యే స్పిరిట్ మందు తీసుకొని దానికి లేబుల్ అతికించి కొత్త కొత్త పేర్లు పెట్టి ఈరోజు రాష్ట్రంలో 200కి 150 రూపాయలకి అమ్ముతా ఈరోజు ఈ డబ్బంతా కూడా దోచుకొని ఎంతోమంది కూడా కుటుంబాలకి ఈరోజు ఎంతోమంది ఆడవాళ్ళకి బొట్టు లేకుండా చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఈ సైకో jagan రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి మహిళలు కూడా.
పరిస్థితులు ఇదివరకు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది. ఈరోజు అన్ని రేట్లు పెరిగినాయి. కరెంటు బిల్లు కాడి నుంచి గ్యాసు, పెట్రోలు, అదేవిధంగా నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ కూడా రేట్లు పెంచేశారు. ఈరోజు అనేక ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఈ ఇబ్బందుల నుంచి బయటికి రావాలి అంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఈరోజు మనమంతా కూడా ఎన్నో పనులు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఒకసారి గమనించుకుంటే మన చేజర్ల పంచాయతీలోనే మన టైంలో 5,10,00,000 రూపాయలు పనులు చేశాం. ఈరోజు 5,10,00,000కు మనం 4-5 సంవత్సరాల్లో పనిచేస్తే ఈ పెద్ద మనిషిని 5 సార్లు గెలిపించారు. ఎన్ని పనులు చేయాలి, ఎన్ని పనులు చేయాలో మీరు చెప్పాలి. ఎవరెవరికి లింక్ రోడ్లు కూడా హైవే మీదకి మళ్ళా పోకుండా మండలానికి మండలానికి లింక్ రోడ్లు ఉండేటట్టుగా ఈరోజు కరవాది నుంచి కుప్పోలికి కూడా మనం ఆ రోజు శాంక్షన్ చేపిస్తే దాన్ని కూడా సెంట్రల్ రివర్స్ టెండర్ అని చెప్పేసి దాన్ని క్యాన్సిల్ చేయాలని చూశారు. అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి దాన్ని చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆ రోడ్డు ఒకటి వేయగలిగారు. లేకపోతే మళ్ళీ మనం చేజర్ల నుంచి మళ్ళీ మనం ఇది ఆలూరు కూడా మనం రోడ్డు పెట్టాం, ఆ మండలానికి మళ్ళీ టచ్ అయ్యేటట్టుగా పెట్టాం. అది కూడా మనకి అది కూడా పూర్తి చేయాలి, అదంతా టెండర్లు కూడా క్యాన్సిల్ చేశారు. మళ్ళీ గుండాయిపాలెం నుంచి గుండమాలకు కూడా అది కూడా మేము పెట్టాం, దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. ఈరోజు అదే కానీ ఉండుంటే మళ్ళీ 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఉండుంటే మళ్ళా కరవాది నుంచి గుండాయిపాలెం వరకు డబుల్ రోడ్డు 10 మీటర్ల రోడ్డు పూర్తి అయిపోయేది, దాన్ని కూడా మనం పెట్టాం. అదేవిధంగా మనకు వచ్చే లోపలికి ఎక్కడెక్కడ డొంక రోడ్లు ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసి ఉండేవాళ్ళం. ఈరోజు రైతులకి ఇబ్బంది లేకుండా నీళ్లు వసతి కూడా రైతులకి అనేక విధాలుగా కూడా మనం ప్రయత్నం చేసేవాళ్ళం. ఇవన్నీ కూడా కార్యక్రమాలు మన మండలంలో ఉన్నాయి. ఈ మండలం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ప్రతి ఊరు తెలుగుదేశం పార్టీ మెజార్టీ వచ్చే ఊరు. ఇక్కడ చేజర్ల, అదేవిధంగా పాతపాడు, ఈ రెండు పంచాయతీలే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చే ఊర్లు ఇవి. అలాంటి ఊర్లు కూడా వైఎస్ఆర్ పార్టీకి మెజార్టీ వచ్చే ఊర్లు. అలాంటి ఊరు కూడా ఈరోజు మన రవికుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. పాతపాడు కానీ ఇక్కడ కానీ ఇది కూడా మెజార్టీ వచ్చే పరిస్థితి మండలంలో తీసుకొచ్చారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. రేపు ఏదైతే ఉన్నాయో మన 14 పంచాయతీలు, 14 పంచాయతీలలో మెజార్టీ రాబోతా ఉంది. 100కి 100% మన గెలుపు ఎప్పుడో అయిపోయింది. మెజారిటీ కోసం మనం పోరాడుతున్నాం. మెజారిటీ అనేది 5 సార్లు గెలిచిన ఈ వ్యక్తి కంటే మించి మెజారిటీ రావాలనేదే మన ఉద్దేశం ఈరోజు. కాబట్టి మీ అందరూ కూడా కలిసికట్టుగా మీరు పనిచేయండి, మంచి మెజారిటీ వస్తుంది. మంచి మెజారిటీ వస్తే మనం కూడా చంద్రబాబు నాయుడు అడిగి ఎక్కువ ఫండ్స్ కూడా మన దగ్గర మనం తీసుకోవచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. మనకి ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకు కూడా తప్పకుండా కూడా 6 నెలలకు ఒకసారి జాబ్ క్యాలెండర్ పెట్టి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేటట్టు కూడా తెలుగుదేశం పార్టీ రాగానే చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎవరికైనా కూడా ఈరోజు ఉండే ఏదైతే పెండింగ్లు ఉన్నాయో మన మండలంలో అవన్నీ కూడా పూర్తి చేస్తాం. ఈరోజు కరెంటు బిల్లు పెరిగిందనో లేకపోతే ఇంటికి మోటార్ సైకిల్ ఉందనో ఎవరికైతే పెన్షన్లు ఆపారో పెన్షన్లు, రేషన్ కార్డులు అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళందరికీ పూర్తిగా పెన్షన్లు ఇచ్చే పని కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే ఈ సైకో పోవాలి, ఈ సైకో నుంచి ఇంటికి పంపాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కానీ అటు బీజేపీ కానీ అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ 3 పార్టీలు కలిసి ఈరోజు ఈ నియంత పాలన పోవాలి, ఈ అరాచకమైన పాలన పోవాలి, భయభ్రాంతులు చేసిన ఈ వ్యక్తిని జైలుకు పంపడానికి ఈరోజు అందరూ కూడా నడుము కట్టారు. మీరు కూడా అందరూ కూడా ఈ 45 రోజులు సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే మనం ఏదో ఆషామాషిగా తీసుకుంటే ఒక యుద్ధం చేసే పరిస్థితులు ఈరోజు చాలా ఎలక్షన్లు అనేది చాలా క్రిటికల్ ఎలక్షన్స్. ఒక అవినీతి పరుడితోటి మనం పోరాడుతున్నాం. అవినీతి పరుడు కొన్ని వేల కోట్లు సంపాదించారు. ఈడ కూడా ఎంపీ క్యాండిడేట్ కూడా వచ్చాడు. ఒక పుష్పలాగా స్మగ్లింగ్ చేసే ఒక భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఏడో ఒకరిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అలాంటి వ్యక్తి కొన్ని వేల కోట్లు 19 నుంచి 24 లోపలే దగ్గర దగ్గర 3-4 వేల కోట్లు సంపాదించాడు. సంపాదించి ఈరోజు వాళ్ళందరూ కూడా హాట్ బాక్సులు వేయటం, కుక్కర్లు వేయటం, చీరలు వేయటం ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు లోన్లు కూడా దింపి ఎవరైతే